హాయ్ అండి, అందరికీ నమస్తే. మెత్తగా దూదు లాంటి మినీ ఇడ్లీ చూపిస్తానండి. చిట్టి చిట్టి ఇడ్లీలు. బౌల్ తీసుకొని ఈ గిన్నెలోకి ఒక కప్పు నిండా మినపప్పు వేస్తున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. మెంతులు ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేను ఇడ్లీలో కూడా మెంతులు వేస్తున్నాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకొని నీళ్ళన్నీ వంచి మళ్ళీ పైకల్లా నీళ్ళు పోసుకొని ప్లేట్ పెట్టి నాలుగు గంటల సేపు మినపప్పు నాననివ్వండి. మినపప్పు తీసుకున్న కప్పుతోనే రెండు కప్పులు ఇడ్లీ రవ్వ అండి. నీళ్ళు పోసుకొని ఒకసారి బాగా కడిగేసుకొని నీళ్ళలోంచి మళ్ళీ నీళ్ళు పోసుకొని పైన మూత పెట్టేసి ఇది కానీ మూడు గంటల సేపు నానబెట్టుకున్నాను. మినపప్పు నాలుగు గంటలు నానింది. శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళన్నీ వంచేసుకోండి. పెద్ద మిక్సీ జార్ తీసుకొని మినపప్పు అంతా వేసుకోండి. మినపిండి మరి గట్టిగా రాకుండా కొంచెం నీళ్ళు పోసుకోండి. చూడండి, మిక్సీ పట్టుకో వచ్చేసాను. చూడండి, ఇలా మెత్తగా ఉండాలండి మినప్పిండి. చూడండి, మూడు గంటల సేపు రవ్వ కానీ నానింది. వీటిలో ఉండే వాటర్ మొత్తం తీసేసి రవ్వ మాత్రమే తీసుకోవాలి. రవ్వ మాత్రమే తీసుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ మినప్పిండి అంతా ఈ రవ్వలో కలిపేసుకోవాలి. అంతా నీట్గా వేసుకోండి. నీట్గా తీసుకుని రెండు బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. మరి గట్టిగా ఉండకూడదండి. మీకు అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఇలా జారుగా కలుపుకొని ఒక నైట్ అంతా వదిలేసేయండి. పిండి బాగా పులుసద్ది. చూడండి, ఉదయానికల్లా బాగా పులిసిన పిండి ఇలా ఒకసారి అంతా బాగా మళ్ళీ కలిపేసుకొని ఒక గిన్నె తీసుకొని మీకు టిఫిన్కి ఎంత అవసరమో పిండి, ఇడ్లీ పిండి ఇలా తీసి పెట్టుకోండి. పిండి మీద మూత పెట్టేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు ఎప్పుడు అవసరమో అప్పుడు పది నిమిషాల ముందు తీసుకొని కూలింగ్ తగ్గాక మీరు ఇడ్లీ పెట్టుకోవచ్చండి. ఇడ్లీ పిండిలోకి కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిసే విధంగా పిండిలోకి బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టుకొని నీళ్ళు మరగనిచ్చుకోవాలండి. ఇప్పుడు మినీ ఇడ్లీ ప్లేట్ అండి. దీనికి ఆయిల్ అయినా లేదంటే వాటర్లో తడిపైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్తో పిండి ఇలాగా ఇడ్లీ ప్లేట్లో పెట్టుకోండి. అన్నీ పెట్టేసాను చూడండి. స్టవ్ మీద నీళ్ళు కానీ మరుగుతున్నాయి. ఇడ్లీ ప్లేట్ పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాల సేపు ఇడ్లీ ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత ఇలాగా మీరు చెక్ చేసుకోండి. కొంచెం చెయ్యి తడి చేసుకొని ఇడ్లీ ఇలా టచ్ చేస్తే మీ చేతికి అంటుకోకుండా ఉంటే ఇడ్లీ ఉడికిన.
ఇడ్లీ చూడండి, గెంటితో తీసేసుకొని ప్లేట్లో పెట్టుకున్నాను. చట్నీతో అయినా అలాగే ఇడ్లీ పొడి నెయ్యి వేసుకొని తిన్నా చాలా రుచిగా ఉందండి. ఇలా దంచుతున్నా కానీ దూదిలాగా ఉంది ఇడ్లీ. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఈ చిన్న చిన్న మినీ ఇడ్లీలు మీ పిల్లలు కానీ ఇష్టంగా తింటారు. తినే కొద్దీ తినాలనిపిస్తున్నాయండి.
వీడియో మీరు ఇంకా క్లారిటీగా చూడాలి అంటే ఈ కారపొడి కానీ మినీ ఇడ్లీ యూట్యూబ్ ఛానల్లో పెట్టున్నానండి. వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.